Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ టెట్ పరీక్ష షెడ్యూల్ విడుదలకు సంబంధించి వివిధ న్యూస్ పేపర్లలో పబ్లిష్ అయినటువంటి ఆర్టికల్స్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఫస్ట్ చూస్తే జనవరి 2 నుంచి 20వ తేదీ వరకు టెట్ 10 రోజులు 20 సెషన్లలో పరీక్షలు అంటూ వెలుగు పేపర్లో పబ్లిష్ అయింది. తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ను జనవరి 2వ తేదీ నుంచి 20వ తేదీ వరకు నిర్వహించనున్నారు. 10 రోజుల పాటు 20 సెషన్లలో పరీక్షలు నిర్వహించనున్నట్లు school education director EV Narasimha Reddy ప్రకటించారు. ఈ మేరకు బుధవారం పరీక్షల షెడ్యూల్ను రిలీజ్ చేశారు. జనవరి 2, 5, 11, 12, 18, 19, 20వ తేదీలో పేపర్ 2 పరీక్ష, 8, 9, 10, 8, 9, 10వ తేదీల్లో పేపర్ 1 ఎగ్జామ్ నిర్వహించనున్నారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 11:30 గంటల వరకు ఫస్ట్ సెషన్, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు సెకండ్ సెషన్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. పూర్తి షెడ్యూల్ను schooledu.telangana.gov.in అనే వెబ్సైట్లో పెట్టినట్లుగా పేర్కొన్నారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ దీనికి సంబంధించి మన తెలంగాణ పేపర్లో అయితే టీజీ టెట్ పరీక్ష షెడ్యూల్ విడుదల. 2025 జనవరి 2వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కంప్యూటర్ బేస్డ్ విధానంలో పరీక్షలు అంటూ ఇచ్చారు. సో దీని గురించి చూద్దాం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టీఎస్ TET 2024 పరీక్ష షెడ్యూల్ విడుదలైంది. 2025 సంవత్సరం జనవరి 2వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కంప్యూటర్ బేస్డ్ విధానంలో టెట్ పరీక్షను నిర్వహించనున్నారు. 10 రోజుల పాటు 20 సెషన్లలో టెట్ పరీక్షలు నిర్వహించనున్నట్లు టీజీ టెట్ చైర్మన్, పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవీఎన్ రెడ్డి తెలిపారు. ఉదయం 9 గంటల నుంచి 11:30 గంటల వరకు మొదటి సెషన్, మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు రెండో సెషన్ ఉంటుందని పేర్కొన్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. రెండో విడత టెట్ పరీక్షకు మొత్తం 2,75,773 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. పేపర్ 1కు 94,335 దరఖాస్తులు రాగా పేపర్ 2కు 1,81,438 దరఖాస్తులు వచ్చాయి. ఈ ఏడాది మే నెలలో నిర్వహించిన టెట్కు 2,86,386 దరఖాస్తులు రాగా ప్రస్తుత టెట్కు 2,75,773 దరఖాస్తులు అనేవి వచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ టెట్ పరీక్ష షెడ్యూల్ గురించి అయితే ఇచ్చారు. 2025 సంవత్సరం జనవరి 2వ తేదీన పేపర్ 2 దీనిలో సోషల్ స్టడీస్ అనేది సెషన్ 1, సెషన్ 2లో ఉంటుంది. జనవరి 5వ తేదీన పేపర్ 2 సోషల్ స్టడీసే ఉంటుంది సెషన్ 1లో. నెక్స్ట్ జనవరి 5వ తేదీన paper 2 maths and science session 2లో ఉంటుంది. నెక్స్ట్ జనవరి 8వ తేదీన paper 2 maths and science session 1లో, అదేవిధంగా జనవరి 8వ తేదీన paper 1 maths and science session 2. Next జనవరి 9వ తేదీన paper 1 maths and science session 1లో ఉంటుంది. నెక్స్ట్ జనవరి 9వ తేదీన paper 2 maths and science session 2. Next జనవరి 10వ తేదీన paper 1 maths and science session 1లో ఉంటుంది. నెక్స్ట్ జనవరి 10వ తేదీన paper 1 maths and science session 2. Next జనవరి 11వ తేదీన paper 2 maths and science session 1. Next జనవరి 11వ తేదీన paper 2 social studies session 1. Next జనవరి 11వ తేదీన paper 2 maths and science session 2. Next జనవరి 12వ తేదీన పేపర్ 2 సోషల్ స్టడీస్ ఉంటుంది సెషన్ 1లో. నెక్స్ట్ జనవరి 12వ తేదీన paper 2 social studies session 2. Next జనవరి 18వ తేదీన paper 1 social studies session 1. Next జనవరి 18వ తేదీన paper 1 social studies session 2. Next జనవరి 19వ తేదీన paper 2 maths and science session 1. Next జనవరి 19వ తేదీన paper 2 maths and science session 2. Next జనవరి 20వ తేదీన paper 2 maths and science session 1. Next జనవరి 19వ తేదీన paper 2 maths and science session 2లో. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. టెట్ పరీక్ష షెడ్యూల్కు సంబంధించి అయితే ఈ విధంగా అయితే ఇచ్చారు. అదేవిధంగా మనకి ఈనాడు పేపర్లో కూడా జనవరి 2వ తేదీ నుంచి టెట్ 10 రోజుల పాటు ఆన్లైన్ పరీక్షలు పూర్తి షెడ్యూల్ను విడుదల చేసిన విద్యాశాఖ, ఈనాడు కథనానికి స్పందన అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా అయితే పేపర్ 2 అనేది 6 రోజులు, పేపర్ 1 అనేది 4 రోజులు ఉంటుంది అంటే సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. జనవరి 2 నుంచి 20వ తేదీ వరకు టెట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. Thank you.